సో telangana లో కొత్త పంచాయతీలు వచ్చేసాయి. సో telangana లో చూసుకున్నట్లయితే కొత్త పంచాయతీలను అయితే ఏర్పాటు అయితే చేయడం జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గాన. రాష్ట్రంలో ములుగు రాష్ట్రం అంటే రాష్ట్రంలో కొత్తగా 223 పంచాయతీలు ఏర్పాటు గెజిట్ నోటిఫికేషన్ అయితే జారీ చేసింది ప్రభుత్వం. 12,991కి చేరిన మొత్తం పంచాయతీల సంఖ్య. గత ప్రభుత్వంలోని ప్రతిపాదనలు అప్పట్లో బిల్లులు ఆమోదించిన గవర్నర్ తమిళిసై, ఆ తర్వాత వచ్చిన గవర్నర్ ఆమోదంతో ముందుకు పంచాయతీల పెంపుపై జీవో జారీ అయితే రేవంత్ సర్కార్ అన్నమాట జారీ చేసింది జీవోని. అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్రంలో కొత్తగా మొత్తంగా 223 గ్రామ పంచాయతీలను అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. అయితే జిల్లాల అధికారులకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు కొత్త పంచాయతీలకు ఎన్నికలు కూడా నిర్వహించాలని కూడా చెప్పడం అయితే జరిగింది. అయితే మొత్తంగా ఇప్పటి వరకు చూసుకుంటే 12,991కి అయితే చేరినాయి అనమాట పంచాయతీలు. గతంలో 12,769 అయితే ఉండేవి. కొత్తగా 223 పంచాయతీలు ఏర్పాటు చేయడంతో ఆ సంఖ్య అయితే ఇక్కడికైతే చేరడం అయితే జరిగిందనమాట. అయితే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ గమనించవచ్చు, ములుగు మేజర్ గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. కొత్త పంచాయతీల ఏర్పాటుతో పాటు జిల్లా కేంద్రమైన ములుగును కూడా మున్సిపాలిటీగా ఏర్పాటు చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ఉత్తర్వుల్లో కూడా పేర్కొనడం అయితే జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే కొత్త పంచాయతీలు అయితే వచ్చినాయి అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.